ఎస్పీ న్యూస్ కి స్వాగతం. విజయనగరం జిల్లా పూసపాటిరేగ మండలం గోవిందపురం గ్రామం నుండి వయా లంకలపల్లిపాలెం గ్రామం మీదుగా ఒక ఆర్అండ్బి రోడ్డు ఉంది. అది శ్రీకాకుళం హైవేకి కలుస్తోంది. ఈ రోడ్డు మార్గాన కొన్ని వేల మంది ఉపాధి కోసం కంపెనీలకు వెళ్ళుటకు మరియు రైతులకు శ్రీకాకుళం వెళ్ళుటకు ఈ మార్గం షార్ట్ కట్ కావడంతో ఆటోలు, లారీలు ఈ మార్గం ద్వారా ప్రయాణిస్తాయి. కావున ఈ మార్గం ఎంతో ఉపయోగపడుతోంది. అటువంటిది ఈ మార్గంలో ఒక బ్రిడ్జ్ అనేది ఉండడం అది పూర్తిగా శిథిల వ్యవస్థకి చేరుకొని ఉంది. ఒక నిండు ప్రాణం బలికాక ముందే స్థానిక ఎమ్మెల్యే శ్రీ లోకం నాగమాధవి గారు చొరవ చూపించి ఈ బ్రిడ్జిని కొత్త బ్రిడ్జి నిర్మించడం గాని లేదా మరమ్మతులు చేపించడం గాని చేసి ఈ సమస్యకి పరిష్కార మార్గం చూపిస్తారని స్థానిక గోవిందాపురం మరియు లంకలపల్లిపాలెం గ్రామ ప్రజలు కోరుకుంటున్నారు.
అలాగా వేసుకెళ్ళి వేసుకెళ్తారు. అటు స్తంభం ఒకటి ఉంది అటు.
బండి పడిపోయిందండి. బ్రిడ్జి కూడా కొద్దిగా చాలా దారుణంగా ఉంది. దయచేసి ఎమ్మెల్యే మేడం గారు పాలెంకి వెళ్ళే త్రోవలోని బ్రిడ్జిని కొంచెం పరిశీలించి గ్రీవెన్సీకి ఎవరైనా చూసి సచివాలయం సిబ్బందిని పంపించైనా ఈ బ్రిడ్జి మీద కొంచెం యాక్షన్ తీసుకుంటామనేసి గోవిందపురం ప్రజలు, పాలెం ప్రజలు కోరుకుంటున్నారండి. కానీ ఇప్పుడు బండి పడిపోయింది. ఇంకా ఇలా ఎక్కించాం బండి, ఇలా బండి పడిపోయింది.
పోయింది.
ఇదంతా బుసుకుపోయింది ఇటు పక్క అంతన. ఎక్కించాం బండి అండి, బండి పడిపోయింది. దీన్ని పరిశీలించి యాక్షన్ తీసుకుంటాం అనేసి మరి మరి కోరుకుంటున్నాం. బళ్ళు పడిపోయాయి, రెండు బళ్ళు.